సామర్థ్యం కలిగినటువంటి క్రైస్తవుడు నిజమైన భక్తి చేసే వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా? ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, చివరికి మన పరిస్థితి ఇంకంతా తారుమారైపోయిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మారిపోయినా, ఏ స్థితి వచ్చినా సరే నా దేవుడు గొప్పవాడే అంటాడు. ఏం దేవుడు అండి, దేవుని కోసం నేను బ్రతుకుతుంటే ఏంటండి నాకు ఈ బాధలు ఈ కష్టాలు అనరు నిజంగా బ్రతికే వాళ్ళు. ఇంకో విషయం చెప్పమంటారా? క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించువారు హింస పొందుతారు. అంటే యథార్థంగా బ్రతికే వాళ్ళకే కష్టాలు, నటించి బ్రతికే వాళ్ళకు ఉండవు కష్టాలు, అసత్యాన్ని ప్రచారం చేసుకుంటూ బ్రతికే వాళ్ళకు ఉండవు కష్టాలు. చావైనా బ్రతుకైనా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అనుకొని బ్రతుకుతూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళని నలిపేస్తాడు అపవాది. ఆరోగ్యంగాను, మానసికంగాను, ఆర్థికంగాను అన్ని విధాలుగా ఏమై ఏమైపోతారు వాళ్ళు? నలిగిపోతారు. అలా నలిగిపోతున్నప్పుడు మీరు గ్రహించుకోవాల్సిన విషయం, గమనించుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? నేను దేవునికి ఇష్టమైన భక్తి చేస్తున్నాను.